Good morning students. ఇంత చిన్నగా ఈరోజు
సార్
ఈ మోటివేషనల్ క్లాస్కు ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి డాక్టర్ పి లక్ష్మణ్ గారు, అట్లాగే డిఎస్సిఓ గారు జయపాల్ రెడ్డి గారు, బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ యాదయ్య గారు, meo నాగవర్ధన్ రెడ్డి గారు, శ్రీధర్ గారు, తర్వాత మిగతా స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంస్, ఉపాధ్యాయులు అందరికీ నమస్కారాలు. మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది ఈ క్లాస్ ఎందుకు నిర్వహిస్తున్నారు. వచ్చే 2-2.5 అవర్స్ మనమంతా సైలెంట్గా ఉండాలి. పిన్ డ్రాప్ సైలెంట్ మెయింటైన్ చేయాలి, సైలెన్స్ మెయింటైన్ చేయాలి. అప్పుడు మాత్రమే మనకు ముఖ్య వక్త డాక్టర్ లక్ష్మణ్ గారు చాలా విషయాలు మీతో చర్చిస్తారు. మీరందరూ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, రెగ్యులర్ డే స్కూల్స్, కస్తూర్బాలు, ఇంకా వివిధ ఇన్స్టిట్యూషన్స్లో హై స్కూల్ లెవెల్లో చదువుతున్నారు. 10th class complete కాగానే నెక్స్ట్ కాలేజ్ ఎడ్యుకేషన్, తర్వాత డిగ్రీ కానీ ఇంకా హైయర్ ఎడ్యుకేషన్కు వెళ్ళాలనే ఆలోచనతో ఉంటారు. కాకపోతే స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయే వరకు మీ అందరికీ ఒక లక్ష్యం ఏర్పడాలి. భవిష్యత్తులో ఏం చేయాలి, ఎటువంటి స్థానంలో స్థిరపడాలి, మన అభిరుచి ఏంటి, మన ఆలోచన విధానం ఏంటి, దేంట్లో మనం రాణించగలుగుతాం, ఇవన్నీ కూడా మీకు ఒక ఆలోచన రావాలి. ఆలోచన వచ్చినప్పుడు వివిధ విషయాలపై అవగాహన ఉన్నప్పుడు మాత్రమే లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. లక్ష్యాన్ని ఏర్పరచుకోవడం చాలా ముఖ్యం. లక్ష్యాన్ని ఏర్పరచుకునే క్రమంలో ఇవన్నీ పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకంటే రకరకాల అభిరుచులు ఉంటాయి. కొంతమంది డాక్టర్ అవుతుంటారు, కొంతమంది ఇంజనీర్ అవుతుంటారు, కొంతమంది ఏదో డిఫరెంట్ ఫీల్డ్ చాలా ఉన్నాయి కదా. కొంతమందికి డ్రాయింగ్ అంటే ఇష్టం, కొంతమంది సింగింగ్ అంటే ఇష్టం. ఇంకా చాలా బాగా పాడారు కదా, చాలా చక్కగా పాడారు. ఏ స్కూల్ వాళ్ళు?
Excellent, congratulations. Okay, కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక లక్ష్యం ఏర్పరచుకుంటారు. నేను మంచి సింగర్ కావాలి, లేకపోతే మంచి డ్రాయింగ్ మాస్టర్ కావాలి, మంచి కొరియోగ్రాఫర్ కూడా కావచ్చు కదా, డాన్స్ కూడా బాగా చేస్తారు. ఈ మధ్య నేను చూశాను కొన్ని స్కూళ్ళలో. కొంతమంది ఏమో లేదు లేదు నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ కావాలి, ఇంకా రకరకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే మనము పెరిగినటువంటి వాతావరణం కానీ మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల ప్రభావము మనల్ని ఆ విధంగా లక్ష్యం ఎంచుకునేటట్టు చేస్తుంది. ఎవ్వరు పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే నాకు మాట్లాడదు, వస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి మీతో పాటు కూర్చుంటారు. ఎందుకంటే ఈరోజు మీకు ఒక వన్ డే చాలా ఇంపార్టెంట్ టైం ఇక్కడ మనం అలాట్ చేసుకున్నాం. మీరు రావడము, మళ్ళీ ఇక్కడ లంచ్ వరకు ఇక్కడ సెషన్ ఉంటుంది, తర్వాత మీరు వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇది ఒక సుమారు ఒక రోజంతా మనం అలాట్ చేసుకున్నాం. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా మీరందరూ నోట్ బుక్స్ పెన్ తెచ్చుకున్నారా? అంటారు. కాబట్టి స్పీకర్ డాక్టర్ లక్ష్మణ్ గారు మాట్లాడే క్రమంలో అది నోట్ చేసుకోవాలి, లేకపోతే మర్చిపోతాం. కాబట్టి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి, తర్వాత ఆ లక్ష్యం చేరుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇప్పుడు లక్ష్యం ఏంటంటే 10th class మంచి పాస్ కావాలి, అది ఇమీడియట్ గా లక్ష్యం. పాస్ కావాలంటే మనం ప్రయత్నం చేయాలి కదా. లక్ష్యం ఏర్పడగానే అయిపోదు కదా. ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే సరైనటువంటి ప్రణాళికబద్ధంగా మనం ప్రయత్నం చేయాలి. ప్రణాళిక ఉండాలి కదా. 10th class నేను ఫస్ట్ క్లాస్ కావాలి, 10 జీపీ రావాలి, ఇవన్నీ అనుకుంటాం. కానీ మనం ఏం ప్రయత్నం చేయకపోతే లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టం. కాబట్టి ఇది మనం ఏది లక్ష్యం వైపు ఏ విధంగా వెళ్తున్నాం అనేటటువంటి చాలా ఇంపార్టెంట్. 10th తర్వాత నెక్స్ట్ హైయర్ ఎడ్యుకేషన్ ఏం చేస్తాం, ఎలా వెళ్తాం, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మన జీవితంలో ఒక లక్ష్యాన్ని సాధించడానికి చేసేటటువంటి ప్రయత్నం. కానీ చాలా మంది లక్ష్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత దాని దిశగా ప్రయత్నం చేయరు. ఎందుకంటే ఈరోజు ఒక 30-40 సంవత్సరాల కిందకి ఇప్పటికి చాలా తేడా ఉంది. ఆ రోజులలో ఈ విధమైన మార్పులు లేవు. సొసైటీలో చాలా మార్పులు వచ్చాయి. రకరకాలైనటువంటి ఎలక్ట్రానిక్స్ డివైసెస్ వచ్చినాయి, రకరకాలైనటువంటి ప్రభావాలు లోనవుతున్నాం. ఇక చూడండి, సెల్ ఫోన్ ఇప్పుడు మన దగ్గర చాలా మంది దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది.
ఓ 30 సంవత్సరాల కింద ఫోనే లేదు, సెల్ ఫోన్ ఎక్కడిది? ఇప్పుడు సెల్ ఫోన్లో ప్రపంచం అంతా సెల్ ఫోన్లో కనబడుతుంది. చాలా మంది సెల్ ఫోన్ పట్టుకొని కూర్చుంటారు. మనం బయటికి పోతే చాలా బిజీగా ఉంటుంది, ఎవడెవరితో మాట్లాడరు, సెల్ ఫోన్తోనే మాట్లాడుతున్నాడు. ఓసారి అయితే ఏది ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడుతున్నాడు, అసలు మనతో మాట్లాడుతున్నాడా వాళ్ళతో మాట్లాడుతున్నాడు అర్థం కాకపోతే మనం మాట్లాడుతుంటే వినరు, అట్లా రోడ్డు పడి మాట్లాడుకుంటూ వెళ్తుంటారు. అట్లా ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఏమైతుందో మనకి ఏం అర్థం కాదు. అట్లా రకరకాలైనటువంటి ఈ సైంటిఫిక్ డెవలప్మెంట్ ద్వారా రకరకాలైనటువంటి డివైసెస్ వచ్చాయి. మన ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా అందించాలంటే ఈ సెల్ ఫోన్స్ వాడుతున్నాం, వాట్సాప్ మెసేజెస్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. చెప్పారు కదా, ప్రపంచం అంతా చిన్న సెల్ ఫోన్లో దాగి ఉంది. మంచిది, ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ కావాలి, అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రపంచం గురించి పూర్తి అవగాహన కావాలి. ఒక వ్యక్తి బాగా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే మన చుట్టూ ఉన్న ప్రపంచంలో జరిగేటటువంటి విశేషాలు, వింతలు కానీ అభివృద్ధి కానీ ఏమేమి జరుగుతుంది అనేది తెలియాలి కదా. తెలియకపోతే ఏం జరుగుతుంది, లేకపోతే కూడా ఒక దగ్గర మనం అలా కూర్చొని ఉండలేము కదా అని తెలియాలి. తెలిస్తే ఏది మంచి ఏది చెడు తెలుస్తుంది. కొన్నిసార్లు తెలియకపోవడం కూడా కష్టమే. ఏం తెలియకపోతే కూడా కొన్ని చెడు ప్రభావాలకు లోనయ్యేటటువంటి ఆస్కారం ఉంది. బట్ అన్ని రకాలు తెలుసుకోవాలి. అందులో ఏది మంచి ఏది చెడు, మంచిని స్వీకరించాలి, చెడు వదిలేయాలి. ఇవన్నీ జరగాలి. కాబట్టి మీరు ఇందాక చేశారు, నేను లక్ష్యం వైపు వెళ్తున్నానంటే అట్లా కుదరదు. ఆటంకాలు వస్తాయి కదా, ఆటంకాలు చాలా ఎదురైంది. కాబట్టి జీవితాన్ని
మంచి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళాలంటే కరెంట్
కాబట్టి మన లక్ష్యం వైపు ముందుకు వెళ్ళాలంటే ఎన్నో అవరోధాలు వస్తాయి. అలా వస్తుంది, రోడ్డు కూడా వెళ్తున్నాం, స్పీడ్ బ్రేకర్ కదా. స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు కొద్ది నిదానం అయిపోయి స్పీడ్ బ్రేకర్ దాటి మళ్ళీ ముందుకు వెళ్ళాలి. లేకపోతే స్పీడ్ బ్రేకర్ చూడలేము, ఏమైపోతుంది, కింద పడిపోతుంది. కాబట్టి ఆటంకాలు ఏమవుతున్నాయి, మనకి ఇబ్బందులు ఏమొస్తున్నాయి, ఇవన్నీ ఒక సిస్టమేటిక్ గా ఆలోచన చేసి ముందుకెళ్ళాలి, అధిరోహించాలి. వాటిని మనం ఓవర్కమ్ చేసేటటువంటి సామర్థ్యం మనలో ఉండాలి. ఆ సామర్థ్యాలని నేర్చుకోవడానికి బడి ఉంది. బడిలో ఏం నేర్పుతారు? పాఠమే కాదు కదా, జీవితానికి సంబంధించినటువంటి పాఠాలు కూడా నేర్పుతారు పాఠ్యాంశాలతో పాటు. కాబట్టి ఒక విధంగా మీకు సరైనటువంటి అవగాహన కలగాలి. ఏది మన సమాజం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది. ఎందుకంటే ఒక 10 సంవత్సరాల తర్వాత ఇంకా చాలా మార్పులు వస్తాయి, మార్పులతో పాటు ఇబ్బందులు వస్తాయి, కఠినమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇవన్నీ మనం ఎక్కడ కూడా బలహీన పడకుండా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం జీవితాన్ని ఎదుర్కోవడానికి, జీవిత లక్ష్యాలు సాధించడానికి సరైనటువంటి సామర్థ్యాలను పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే అక్కడక్కడ చూస్తున్నాం బలహీన పడిపోతారు. బలహీన పడిపోతేలాగా ఇంకా 4-5 సంవత్సరాల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఇంకా సమస్యలు వస్తాయి. ఇప్పుడు మాకు సమస్యలు చాలా తక్కువ ఉండేవి. నేను చదువుకున్నప్పుడు సమస్య లేదు.
ఓన్లీ చదువుకుంటే చాలు. ఇప్పుడు అలా కాదు కదా, చాలా కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, పక్క వాళ్ళు ఇబ్బందులు పెడుతుంటారు, ఎన్నో వచ్చి పడుతుంటాయి, అనుకోని సమస్యలు ఎదురవుతుంటాయి. ఇవన్నీ వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకెళ్ళాలి, బలహీన పడద్దు, ఇబ్బంది పడద్దు. అప్పుడప్పుడు అంటుంటారు నా జీవితం వేస్ట్ అయిపోయింది, నేను ఏం చేస్తాను. కొంతమంది ఏదో 10th class fail కావాలని అనుకుంటారు, ఫెయిల్ అయిపోయింది ఏం చేస్తారంటే ఫెయిల్ అయిన వాళ్ళు ముందు ముందు పాస్ అవుతారు. అప్పుడప్పుడు ఫెయిల్ కావాలనుకుంటారు. మేధావులు ఏమంటారంటే అప్పుడప్పుడు ఫెయిల్ అయితే కదా నీవు ఎప్పుడో ఒకసారి ముందుకు వెళ్ళడానికి మీలో శక్తి వస్తుంది, ఇంకా కష్టపడేటటువంటి తత్వం వస్తుంది. అప్పుడప్పుడు గేమ్స్ లో అంటారు, గెలిచిన వాడికంటే ఏది ఓడిన వాడికి సామర్థ్యాలు పెంపొందించుకునేటటువంటి అవకాశం వస్తుంది. గెలిచిన వాళ్ళు మీలా అయిపోతారు కదా, ఓ నేను గెలిచాను నాకంటే గొప్పవారు. అదే ఓడిపోయిన అలా ఉండరు. సామర్థ్యం ఎలా చేయాలి, ఎలా గెలవాలి, ఎటువంటి వ్యూహాలు పన్నాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అటువంటి మదన పడేటటువంటి అవకాశము ఓడిన వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఒకసారి ఫెయిల్ అయితే మనం ఏదో టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు, ఇంకా ఏది ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్గా వెళ్ళడానికి లేదు. పాజిటివ్ మైండ్ తోని, పాజిటివ్ మైండ్ సెట్ తో ముందుకు వెళ్ళినట్లయితే మన జీవితంలో సవాళ్ళు ఎదుర్కొంటాం, మన లక్ష్యాన్ని సాధిస్తాం, మనం అనుకున్నటువంటి స్థాయిలో నిలబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఏది మనం బ్రాడ్గా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సిస్టమ్ ఎలా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా మనం ఒక పాఠశాల స్థాయి నుంచి నేర్చుకున్నట్లయితే భవిష్యత్తులో ఎటువంటి ఏది ఆటంకాలు లేకుండా మనం ఒక చక్కటి ఏది స్థాయిలో మనం నిలబడగలుగుతాం. కాబట్టి ఇవన్నీ చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మధ్యన అక్కడక్కడ చూస్తున్నాం, పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఏదో అప్పుడే బలహీన పడిపోతున్నారు, అప్పుడే వీక్ అయిపోయి టెన్షన్ లోనైపోయి స్ట్రెస్ లోనైపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం, అట్లాగే మనం ఏది ముందుకు వెళ్ళడంలో ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇవన్నీ అధిరోహించాలంటే ఒకసారి మీ అందరితో మాట్లాడాలనే ఆలోచన వచ్చింది. కాబట్టి అందుకే అసలు ఏది ఏ విధంగా మోటివేషన్స్ ఎలా ఉండాలి, ఎటువంటి లక్ష్యాన్ని మనం ముందుకెళ్ళాలి, దాంట్లో ఎటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి, వాటిని ఎలా అధిగమించాలనేటువంటి విషయాలపై ఏది చక్కటి మనం ఫేమస్ సైకాలజిస్ట్ డాక్టర్ లక్ష్మణ్ గారు మన ముందున్నారు ఈరోజు. వారు చాలా ఇప్పటికే చాలా ఏది మీటింగ్స్లలో విద్యార్థులు మోటివేట్ చేస్తున్నారు. చాలా విషయాల్లో ఒక రకరకాలైనటువంటి అధ్యయనాలు చేసి చాలా విషయాలపై పూర్తిగా సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి వారు ఈరోజు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారికి మనం మరొకసారి ఇది చప్పట్ల ద్వారా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
Okay, thank you very much, all the best. అందుకే మీరు అందరికీ చెప్పాను మరొకసారి, అది సైలెన్స్ మెయింటైన్ చేయండి, అన్ని అవగాహన చేసుకోండి. ఇంకా మీకు ఏదైనా అర్థం, ఏదైనా అవగాహన అవసరం ఉంది, లేకపోతే ఇంకేదైనా డౌట్స్ ఉన్నట్లయితే తర్వాత మనం అడగచ్చు. ఈ కార్యక్రమం సుమారుగా 1:32 లోపల 2 వరకు కొనసాగుతుంది. 2 o'clock మీ అందరికీ మంచి లంచ్ కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ నిర్వాహకులందరూ. కాబట్టి లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మీ ఇన్స్టిట్యూషన్స్ కు జాగ్రత్తగా సేఫ్టీగా వెళ్ళాలి. అది కూడా మళ్ళీ చివరికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు మీకు. ఓకే,
ధన్యవాదాలు సార్. మన జిల్లా విద్యాశాఖ అధికారికి ఒకసారి కరతాళ ధ్వనులు. లక్ష్యాన్ని సాధించేదానికి మనందరం చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. పాఠ్యాంశాలతో పాటు జీవన నైపుణ్యాలు కూడా మనకు అవసరం. జీవన నైపుణ్యాలతో పాటు విద్యాభ్యాసం చేసి లక్ష్యాన్ని చేరుకోవాల్సి ఉంటుందని మన గౌరవ విద్యాశాఖ అధికారులు సెలవిచ్చారు. మరి అలాగే మనందరం పాటించాల ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రధాన వక్త గారు మాట్లాడే ముందు మన మండల విద్యాధికారి గారు శ్రీ వి శ్రీధర్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
ఈనాటి ప్రేరణ మరియు అవగాహన తరగతులకు అధ్యక్షత వహించినటువంటి గౌరవ deo గారు, ఈనాటి ప్రధాన వక్త Palamuru university professor Shri P Laxman గారు, అదేవిధంగా జిల్లా సాంఘిక సంక్షేమ అధికారులు జయపాల్ రెడ్డి గారు, యాదయ్య గారు, అదేవిధంగా స్థానిక meo నాగవర్ధన్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే ఈ యొక్క సమావేశానికి మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు వీరందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. మీ అందరికీ ఆటలంటే ఇష్టమా? మరి మ్యాథమెటిక్స్ అంటే ఇష్టమా? ఎంతమందికి ఇష్టం? ఓ గుడ్, ప్లీజ్. ఓకే, ఆటలంటే ఇష్టం, చదువు అంటే ఇష్టం. మరి మీ అందరికీ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే కూడా ఇష్టమా? Okay, good. మరి ప్రతి విద్యార్థికి, ప్రతి మనిషికి లక్ష్యం అనేటువంటిది చాలా అవసరం. అది లేదే మనము ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు.
ఇంతకుముందు మన గౌరవ deo గారు చెప్పినట్టుగా ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యం దిశగా ముందుకు పోవాలని చెప్పేసి వారు చెప్పారు. మరి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఏదో ఒక ప్రేరణాంశం కావాలి. ఆ మోటివేషన్ అనేటువంటిది ఎక్కడి నుంచి ఒక దగ్గర నుంచి వస్తుంది అంటే, విద్యార్థిగా మనం పలు సందర్భాలలో పలు సన్నివేశాలలో పాల్గొన్నప్పుడు అక్కడి నుంచి మనకు ఆదర్శంగా ఉండేటువంటి వ్యక్తుల నుంచి కావచ్చు, వ్యక్తి నుంచి కావచ్చు, సందర్భం నుంచి కావచ్చు, ఈ ప్రేరణ అనేది లభిస్తుంది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు మరి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, భావి భారత పౌరులైనటువంటి మీరంతా ఈ దేశానికి మంచి సేవలు అందించాలనేటువంటి ఒక సంకల్పంతో మీరు ఎట్టి పరిస్థితుల్లో మొక్క పోకుండా ఈ యొక్క సమాజానికి, దేశానికి ఉపయోగపడాలనేటువంటి ఒక మంచి ఆశయంతో మిమ్మల్ని ప్రేరేపితం చేయడానికి, మిమ్మల్ని ఉత్సాహపరచడానికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహంతో ఉండకుండా ఉండడానికి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇంత మంచి ఈ యొక్క కార్యక్రమానికి ఈ రోజు వాతావరణం కూడా చాలా చక్కగా మా అందరికీ అనుకూలంగా ఉంది, చాలా చక్కగా సహకరిస్తుంది. ఇంత మంచి ఉల్లాసభరితమైనటువంటి వాతావరణంలో మన చీఫ్ గెస్ట్ గారు చాలా చక్కటి ఉపన్యాసం మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఒకటే మీ అందరికీ చెప్పేది, ఏదైనా సాధించాలి అంటే ఉండాల్సింది పట్టుదల. ఆ పట్టుదల అనేది ఎలా వస్తుంది, ఏ రకంగా మనం సంపాదిస్తాం, ఆ పట్టుదల అనేటువంటి పదాన్ని మనము ఏ రకంగా మనకు అనువదించుకుంటాం. ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ఉన్నత స్థానం కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలి అంటే పర్సివరెన్స్, ఈ పట్టుదల అనేటువంటిది ఎలా మనకు వస్తుంది, ఏ రకంగా దాన్ని అందిపుచ్చుకోవాలనేటువంటిది మనం ఒకసారి ఆలోచిస్తే, స్వామి వివేకానంద గారు ఈ యొక్క అంశాన్ని గురించి ఒక చిన్న ఉదాహరణ ద్వారా వారి జీవితంలో వారు పొందినటువంటి అనుభవం ద్వారా ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే, స్వామి వివేకానంద గారు తన గురువు దగ్గరికి వెళ్ళి లక్ష్యాన్ని సాధించాలంటే చాలా మంది చెప్తున్నారు పట్టుదలతో సాధించాలి, పట్టుదలతో కష్టపడాలి అంటున్నారు. ఈ యొక్క పట్టుదల అనేటువంటిది ఎలా ఉంటుంది అది నాకు అర్థం కావడం లేదు, ప్లీజ్ దయచేసి చెప్పండి అని మన స్వామి వివేకానంద గారు గురువు గారిని అడిగారు. ఒకరోజు నదీ తీరంలో స్నానం చేస్తున్నటువంటి గురువు గారి దగ్గరికి వెళ్ళారు. నెక్స్ట్ వీక్ రమ్మని చెప్పారు.
నెక్స్ట్ వీక్ కూడా మన వివేకానంద గారు వెళ్ళారు. అలా ఒక 2-3 సార్లు తన దగ్గరికి రప్పించుకున్నాడు స్వామీజీ. ఒకరోజు ఆ నది తీరంలో స్వామి గారు స్నానం చేస్తున్నటువంటి సందర్భంలో దగ్గరికి వచ్చి మళ్ళీ అడుగుతారు. అడిగినప్పుడు లోపలికి, నది లోపలికి రమ్మని చెప్పేసి పిలుస్తాడు స్వామి వివేకానంద గారిని. అప్పుడు పట్టుదల అంటే ఎలా ఉంటుంది, నేను 4-5 సందర్భాల్లో మిమ్మల్ని కలిశాను అనగానే సరే అని చెప్పేసి ఈ నదిలో నువ్వు ఒకసారి మునగాలి అని చెప్పేసి అతనికి చెప్తారు. మునగగానే అతని తలని అలా అగ్ని పట్టి ఉంచుతారు నీళ్ళలో. అప్పుడు స్వామి వివేకానంద గారికి ఏమనిపిస్తుంది, నేను ఇంకా ఊపిరి తీసుకోలేకపోతున్నాను, ఎలాగైనా ఈ బంధాన్ని నుంచి నేను బయటపడాలి అని చెప్పేసి అతను ఆ ఉన్నటువంటి శక్తిని మొత్తం కూడా కట్టుకొని ఆ పైకి రావడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు స్వామి గారు చెప్పారు, పట్టుదల అంటే అది, నీకు నిజంగా ఎగ్జిస్ట్ కావాలి అనేటువంటి ఒక సంకల్పం ఉన్నట్లయితే నువ్వు తప్పకుండా అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధిస్తావు, ఇది పట్టుదల అంటే అని చెప్పేసి, పర్సెవరెన్స్ అంటే అని చెప్పారు. కాబట్టి ఏ విద్యార్థి అయినా ఊరికనే ఏమి రావు, ఏ లక్ష్యం సాధించబడదు. నిజంగా మనం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఎలాంటి లక్ష్యాన్నైనా మనం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిజంగా మనకు అది అవసరం ఉంది, అది లేకపోతే నేను లేను అనేటువంటి ఒక ఆలోచనతో కనుక మనం ముందు పోయినట్లయితే తప్పకుండా మనం అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా మరి మన వక్త గారు చెప్పేటువంటి విషయాలన్నింటినీ కూడా నోట్ చేసుకొని గుర్తుపెట్టుకొని మీ యొక్క నిజ జీవితంలో ఆచరిస్తారని, భవిష్యత్తులో భావి భారత పౌరులుగా మంచిగా రాణిస్తారని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.